హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాళ మన వీడియోలో కారం మరమరాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈవినింగ్ టైమ్స్లో సింపుల్గా ఈ స్నాక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం ఆవాలు వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక కప్పు పల్లీలు వేసుకోండి. పల్లీలు కాస్త బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. తర్వాత అలాగే ఇందులోకి కొంచెం మిర్ మిర్చి వేసుకోవాలండి. కారం మిర్చి వేసుకోండి. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత వీటిని కూడా కొంచెం ఇలా సైడ్కి జరిపేసేయండి ఫ్రై అయినాక. తర్వాత ఇందులోకి ఆనియన్స్ అండి, ఒకటి మీడియం సైజ్ ఆనియన్ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ని కాసేపు బాగా ఫ్రై అవ్వనివ్వండి. అలాగే ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక పది వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఈ ఆనియన్ వెల్లుల్లి కాసేపు బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఈ ఉప్పు పసుపు కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ పల్లీలు ఎండుమిర్చి కూడా మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మరమరాలు వేసుకోవాలి. మరమరాలు కూడా వేసేసి ఫ్లేమ్ కొంచెం మీడియంలో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకోండి. మరమరాలు కూడా క్రిస్పీగా తయారవుతాయండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్లో అలా ఎప్పుడైనా వర్షం పడుతున్నప్పుడు ఇలా కారంగా ఏమైనా తినాలనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఇలా మిక్స్ చేసుకుంటే మరమరాలు రెడీ అయిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.